అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్నటి రోజున మనకు ప్రెస్ మీట్లో ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి మనకు తొలి విడత నిధులను అంటే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆ హామీ ప్రకారం మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల నిధులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయారనమాట. ఇక ఇక్కడ ఒక కీలక విషయం అయితే చెప్పారు. ఇక ఇప్పటి వరకు కూడా మనకు ఒకేసారి ఇక ఆర్థిక సంవత్సరం ముగుస్తోంది కాబట్టి ఒకేసారి డబ్బులు వేస్తారని అనుకున్నాం. కానీ ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక కీలక ప్రకటన చేశారు. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులను మూడు విడతల్లో విడుదల చేస్తున్నట్లు కూడా ఇక్కడ ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి మనకు తొలి విడతలో మనకు దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా తొమ్మిది వేల రూపాయలు ఇవ్వనున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ముందుగా ఏ జిల్లాల రైతులకు వేస్తారు, అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి ఏమైనా ప్రభుత్వం అవకాశం కల్పించిందా, ఇక పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు పడుతున్నాయి పంతొమ్మిదో విడత అనే పూర్తి సమాచారం మీకు ఇక్కడ అందుబాటులో ఉంటుంది. తప్పకుండా ఎవరైతే మీరు వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒకటే, తప్పకుండా మీరు వీడియోను ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో, ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అప్పుడే మీరు మరిన్ని అప్డేట్స్ను తెలుసుకోగలుగుతారు, మరిన్ని వివరాలను పొందగలుగుతారు. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఇక్కడ కింద ఈ విధంగా సింబల్ ఉంటుంది, లైక్ బటన్ అంటారు దీన్ని. తప్పకుండా దానిపైన నొక్కండి, వీడియోను లైక్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ను వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులకు, స్నేహితులకు వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుందన్నమాట. తప్పకుండా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ వీడియోని మీకు తెలిసిన రైతులకు లైక్ చేసి షేర్ చేసి పంపించండి. మీరు తప్పకుండా మీ వాళ్ళంతా కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి చిన్న సమాచారం నుంచి పెద్ద సమాచారం వరకు కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఈ హామీ ప్రకారం రైతులకు డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఈ హామీ ప్రకారం డబ్బులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా ఇప్పటికే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేనందువల్ల ప్రభుత్వం మనకు అప్పులు తెచ్చి ఇప్పటికే ఈ పెన్షన్లు ఇవన్నీ కూడా అమలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇక ఇప్పట్లోనే అమలు చేయలేమని కూడా ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు అవుతున్నా కూడా ఇప్పటి వరకు కూడా మనకు ఖరీఫ్ సీజన్ ముగిసిపోయింది. మళ్ళీ కూడా ఇప్పుడు రబీ సీజన్ మొదలైనా కూడా ఇప్పటి వరకు కూడా అప్డేట్ అయితే ఇవ్వలేదు. ఇక ఎట్టకేలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్నటి రోజున ప్రెస్ మీట్ అనేది పెట్టి తప్పకుండా రైతులకు ఏదైతే హామీ ఇచ్చామో ఎన్నికల మేనిఫెస్టోలో ఆ హామీ ప్రకారం ప్రతి రైతుకు కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇక గతంలో ఆయన చెప్పిన మాట ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పిఎం కిసాన్ డబ్బులు విడుదల చేస్తుందో ఈ పంతొమ్మిదో విడత ఈ పంతొమ్మిదో విడత విడుదల చేసినప్పుడు రైతులకు యొక్క పథకం ద్వారా మేము కూడా డబ్బులు వేస్తామన్నారు. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి డేట్ అనేది విడుదల చేసింది. ఇక నిన్నటి రోజున కేంద్రం బడ్జెట్ కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఇక కేంద్ర బడ్జెట్లో కూడా మన ఏపీకి రావాల్సినటువంటి నిధులన్నీ కూడా కేటాయించడం జరిగింది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం కూడా రైతులకు సంబంధించి మంచి బడ్జెట్ కేటాయింపులు అయితే చేసిందనమాట. ఈ నేపథ్యంలోనే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి జనవరి ముప్పై ఒకటి వరకు కూడా కొత్తవారు అప్లై చేసుకోవడానికి, అలాగే ఎవరైనా పాతవారు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే ఇవన్నీ కూడా పూర్తి చేసుకోవాలని వారికి గడువు అయితే ఇచ్చింది జనవరి ముప్పై ఒకటి వరకు. ఇక జనవరి ముప్పై ఒకటి గడువు ముగిసింది. ఇక ఎవరైతే ఈలోపు పిఎం కిసాన్ మరియు అంటే పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకుని ఈకేవైసీ చేసుకున్నారో వారందరికీ కూడా ఈ ఫిబ్రవరి రెండో వారంలో ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అందిస్తోంది. అదేవిధంగా ఈ ఆర్థిక సంవత్సరంలో కూడా పిఎం కిసాన్కి సంబంధించి పదిహేడో విడత రెండు వేల రూపాయలు, పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలు ఇప్పటి వరకు విడుదల చేసింది. నాలుగు వేల రూపాయలనైతే విడుదల చేసింది. ఇక మరొక రెండు వేల రూపాయలు విడుదల చేస్తే ఈ పిఎం కిసాన్ కోటా అనేది పూర్తయిపోతుందన్నమాట. ఇక ఈ పిఎం కిసాన్కి సంబంధించి పంతొమ్మిదో విడత అంటే పంతొమ్మిదో విడత నిధుల విడుదలకు కేంద్ర ప్రభుత్వం కూడా డేట్ అనేది ఫిక్స్ చేసింది. ఈ ఫిబ్రవరి రెండో వారం నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో మన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఆ రైతులందరికీ కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు, అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల రూపాయలు. అంటే సీఎం గారు ముందే చెప్పారు, నేను అందుకనే ఇదంతా చెప్పాను. ఏం చెప్పారంటే సీఎం గారు పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు ఎప్పుడు విడుదలవుతాయో అప్పుడు తొలి విడత కింద అన్నదాత సుఖీభవ ఏడు వేల రూపాయలు, పిఎం కిసాన్ మనకు మొత్తం ఆరు వేల రూపాయలు, అంటే ఈ పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు, మొత్తం తొమ్మిది వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ పథకానికి ఈ ఫిబ్రవరి ఆరో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandra Babu నాయుడు గారు కొత్త వారు నమోదు చేసుకోవడానికి ఒక పథకం ద్వారా లబ్ధి పొందడానికి వారికి అవకాశం కల్పిస్తారు. ఇక ఈ ఫిబ్రవరిలో మీరు అంటే ఆరో తారీఖు నుంచి కూడా మీరు అప్లై చేసుకుంటే ఫిబ్రవరి రెండో వారంలో దాదాపు పదిహేనో తారీఖు పైన ఈ పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు విడుదలవుతున్నాయి. కాబట్టి ఆలోపు మీరంతా కూడా అప్లై చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ఒకేసారి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత అంటే మూడు విడతల్లో డబ్బులు ఇస్తామని ఇప్పటికే సీఎం గారు నిన్న చెప్పినటువంటి నిన్న ప్రెస్ మీట్లో ఆయన చెప్పడం జరిగింది. ఇక ఒకేసారి మూడు విడతల్లో అంటే ఈ పిఎం కిసాన్ సాయం అలాగే అన్నదాత సుఖీభవ సాయాన్ని పిఎం కిసాన్ మొదటి విడత వేసినప్పుడు మనకు మొదటి విడత రెండు వేల రూపాయలు వస్తుంది కదా సంవత్సరంలో. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే అంటే ఎట్లా అంటే ఇక్కడ అన్నదాత సుఖీభవ రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు అనమాట. ఇక కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు, మొత్తం కలుపుకుంటే ఇరవై వేల రూపాయలు. ఇక వచ్చే సంవత్సరం నుంచి కూడా పిఎం కిసాన్ సాయం పదివేలు అవుతున్నటువంటి నేపథ్యంలో పిఎం కిసాన్ ఏ విధంగా డబ్బులు విడుదల చేస్తుందో కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా కలుపుకుని ఈ రెండు కూడా కలిపి రైతులకు విడుదల చేస్తామని సీఎం గారు అయితే చెప్పారు. కాబట్టి ఆరో తారీఖున కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుంటారు. ఫిబ్రవరి పదిహేనో తారీఖు నుంచి కూడా మీకు అందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత తొమ్మిది వేల రూపాయల విడుదలకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు సిద్ధమయ్యాయి. ఇది రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.